హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. రోజు నైట్ టైము బాగా, మార్నింగ్ అంతా కూడా ఇలాగే ఉంటుంది క్లైమేట్. మిరపకాయలు నిన్న మార్కెట్కి వెళ్తే మిరపకాయలు దొరికినాయి, చాలా పెద్ద పెద్ద బజ్జీ మిరపకాయ. రోజు mirchi Bajji తయారు చేసే విధానం, అది కూడా ఒకటి ప్లెయిన్ అండి, ఒకటి వచ్చేసి మసాలా బజ్జీ తయారు చేసే విధానం చూపించబోతున్నాను. రండి అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మాకు రోజు నైట్ టైం పడుతుంది, మార్నింగ్ అంతా కూడా ఇలాగే చల్లగా ఉంటుంది క్లైమేట్, బట్టలు కూడా ఆరట్లేదు. రోజు నైట్ టైం ఆరేసుకొని మార్నింగ్ అలా తీసేస్తున్నాము, ఆ టైప్లో ఉంది. మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిరపకాయ బజ్జీ తయారు చేసే విధానం. మిరపకాయలు ఎంత పెద్ద పెద్ద దొరికినాయో, ఇంత లాంగ్గా ఉన్నాయండి అసలుకి. వీడియో కూడా ఇదిగోండి, ఇంత పెద్ద మిర్చి అనమాట. ఈ మిర్చిని మనం ఫస్ట్గా అనేది ఇలా కట్ చేసుకోవాలండి. మధ్యలో ఇలా కట్ చేసేసుకుందాము. బాగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. ఇది చూస్తున్నారు కదా, ఈ లోపల విత్తనాలు ఉంటే విత్తనాలు తీసేసేయండి, లోపల ఏమీ లేవు. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు అంత ఖాళీగా ఉంది, ఇక్కడ ఏమి ఉండవండి. ఎక్కువగా ముదురుగా ఉండే అయితే ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయండి విత్తనాలు. ఆ లోపల అనేది తీసేసుకొని ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలి. టూ గ్లాసెస్ శనగపిండి బౌల్లోకి పిండి, జల్లించిన శనగపిండి తీసుకున్నాను. ఏమైనా మిగిలింది అనుకోండి పిండి చేసిన తర్వాత మనకి చాలా వెరైటీ చేసుకోవచ్చండి శనగపిండి. వన్ టేబుల్ స్పూన్, అలాగే వన్ టేబుల్ స్పూను ఇక్కడ వామ్ యాడ్ చేస్తున్నానండి నేను. మీరు కావాలంటే జీరా కూడా యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసి వేసుకోండి. One tablespoon red chilli powder, కారం వన్ షాడే యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చూస్తున్నా. ఎక్కువగా యాడ్ చేసుకున్నారంటే కనుక ఆయిల్ పీల్ చేస్తుంది. ముందుగా ఇవన్నీ కూడా బాగా కలుపుకుందాము. ఇవన్నీ కలుపుకున్న వెంటనే కూడా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కూడా బాగా పలుసుగా కలుపుకోకూడదు, బాగా చిక్కగా అనేది కలుపుకోవద్దు, సాఫ్ట్గా కలుపుకోవాలి. కూడా బాగా కలవాలండి. ఇట్లా వేలు పెట్టి చూస్తే ఈ విధంగా చూస్తున్నారు కదా, ఎక్కడ పలుసుగా లేకుండా మనకి ఈ విధంగా బజ్జీ పెడితే ఈ విధంగా పట్టుకోవాలి, పిండి పట్టుకోవాలి, ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి బాగా పలుసుగా కలుపుకున్నారనుకోండి ఈ బజ్జీకి ఈ పిండి అనేది పట్టదు, అప్పుడు బజ్జీ మీకు సరిగ్గా రాదండి. మనకి గుర్తు అనమాట. కలుపుకున్న పిండి అంతా కూడా మనం సైడ్ పెట్టేసుకుందాం. ఈ ఫ్రై కావాల్సినంత ఆయిల్ తీసుకోవాలి. వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ట్రిక్స్ ఉంటాయి మధ్య మధ్య. ఆయిల్ అనేది కాగిందా లేదా అనేది కొద్దిగా మనం కలుపుకున్న పిండి అనేది ఈ విధంగా వేసుకుంటే కనుక అలా పైకి వచ్చిన వెంటనే ఆయిల్ బాగా కాగిపోయింది. ఇప్పుడు మనం వేసుకోవచ్చు కూడా. ఆయిల్లో వేసుకునేటప్పుడు కూడా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా పచ్చిమిర్చి మనం ఈ మధ్యలో కట్ చేసిన మిర్చి అనేది ఇలా కట్ చేసిన వెంటనే కూడా ఇలాగ పట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేయాలండి. ఈ విధంగా ప్రెస్ చేసుకొని, ఎందుకంటే అప్పుడు పిండికి లోపలికి వెళ్తుంది అనమాట మంచిగా. ఇది కూడా ఇలాగా ఆయిల్ ఇలా వేసుకోవాలండి. పడతాయో మన ప్యానంలో అంతవరకే వేసుకోవాలి. హాఫ్ వరకు ఫ్రై చేసేసుకొని తర్వాత హాఫ్ అనేది మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, బయట అనేది క్రిస్పీగా ఎందుకు వస్తాయో తెలుసండి. ఇవి రెండు సార్లుగా అనమాట. సగం వేయించుకున్న వెంటనే ఇలాగ తీసేస్తారు. తీసేసుకొని మళ్ళీ రెండోసారి అది అప్పుడు వేసుకుంటే మీకు బాగా వేగి పైన క్రిస్పీగా లోపల స్పాంజీ లాగా వస్తుందండి. ఈ విధంగా ముంచాం కదా, ఈ విధంగా వేసేసుకోవాలి. తీసేసిన వెంటనే కూడా మళ్ళీ ఆయిల్ వేయకూడదండి, కొద్దిగా గ్యాప్ ఇవ్వాలన్నమాట. గ్యాప్ ఇంచుకొని మనం మళ్ళీ వేయించుకుంటే ఆయిల్ అనేది పీలకుండా ఉంటుంది. అలా వేసుకోవాలండి. కూడా ఈ ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు నేను మళ్ళీ వేసేస్తున్నాను అన్నీ కూడా. ఇప్పుడు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకు చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి. మిగతా కూడా ఇలాగ వేసేసి వేయించేసుకుందాం. mirchi bajji అన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకున్నాము. ఎలా సౌండ్ వస్తుందో కూడా ప్రిపేర్ చేసుకున్న బజ్జీలన్నీ కూడా వేసుకొని ప్లెయిన్కి ఎన్ని కావాలి, మసాలా బజ్జీకి ఎన్ని కావాలనేది. మా ఇంట్లో ఎక్కువగా మసాలా బజ్జీ ఇష్టపడుతూ ఉంటారండి. అన్నీ యాడ్ చేసుకొని తీసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్గా. ప్లెయిన్ అనేది ఒక మూడు పెట్టేస్తున్నాను. మిగతా నాలుగు వాటిని ఇక్కడ మసాలా బజ్జీ చూపిస్తాను మీకు. ఇక్కడ ఫిల్లింగ్ తయారు చేసుకోవడానికి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, మీరు ఉల్లిపాయ బాగా పడుతుందండి దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. బాగుంటుందండి చాట్ మసాలా పౌడర్, పిల్లలు బాగా ఇష్టపడతారు. Half table spoon black salt. ఇక్కడ నేను క్యాప్సికమ్ పీసెస్, ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ యాడ్ చేసుకున్నారనుకోండి అందరూ తీసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. టమాటాలో లోపలంతా కూడా తీసేసుకొని ఈ పైన అనేది ఇలా కట్ చేసేసుకొని ఇలా పీసెస్ యాడ్ చేస్తున్నాను. అలా తయారు చేసేసుకుందాం. మీరు తినేటప్పుడు నిమ్మకాయ పిండుకొని దాని మీద తీసుకోండి. ఈ విధంగా పిండుకున్నారనుకోండి వాటర్ వాటర్గా వచ్చేస్తుంది. అందుకని దీంట్లో నేను నిమ్మకాయ యాడ్ చేస్తలేదు. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మధ్యలో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కొని ఈ విధంగా మధ్యలో ఈ విధంగా కట్ చేసేసుకొని మనం చేసిన ఫిల్లింగ్ అంతా కూడా దీనిలో పెట్టేసుకోవడమే. ఇలా లోపల పెట్టేసేసుకొని మీరు తినేటప్పుడు నిమ్మకాయ తిండేసుకొని తినేసేయండి. ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగా అరేంజ్మెంట్ చేసేసుకొని పెట్టేసుకుందాం. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు మనకి కొద్దిగా స్పైసీగా తినాలి అన్నప్పుడు ఈ విధంగా చేసుకున్నారంటే అసలు ఇంకా చూడండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేసి అలాగే కామెంట్ మాత్రం చేయటం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.